హలో అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరూ ఏం చేస్తున్నారు? టీ తాగిరా? నేనైతే కూర వండుతున్నానండి. కోడిగుడ్డు టమాటా ఉల్లిగడ్డ వండుతున్నా. కూరగాయలు అయితే మా ఇంట్లో ఏం లేవు. నేనైతే టమాటా కోడిగుడ్డు కూర వండుతున్నానండి. బాగా చలి పెడుతుంది కానీ వండక తప్పదాయే, తినక తప్పదాయే. ఎట్నో గట్ల కూర అయితే చేస్తున్నానండి. మీరందరూ ఏం చేస్తున్నారు? ఉల్లిగడ్డలు మగ్గుతున్నప్పుడే కొంచెం ఉప్పు వేసుకోవాలండి, తొందరగా మగ్గుతాయి. కొంచెం సరిపడినంత ఉప్పు వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. మా పిల్లలు లొల్లితో నాకు అసలు ఏమి అర్థమవుతలే, ఏమి వినిపిస్తలేదండి. ఒకసారి అయితే కూర కలుపుకోవాలండి. మొత్తము ఉల్లిగడ్డలు మంచిగా ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు మంచిగా కావాలి, మంచి కలర్ వచ్చే వరకు మగ్గనీయాలి. ఉల్లిగడ్డలు అదే మగ్గుతున్నాయండి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే కొన్ని టమాటాలు వేసుకోవాలి. 2 టమాటాలు అయితే వేస్తున్నా నేను. ఒకసారి బాగా కలుపుకోవాలి మంచిగా. టమాటా ఉల్లిగడ్డ రెండు మగ్గాలి. ఇప్పుడు మగ్గిన తర్వాత అప్పుడు కారం వేసుకోవాలి. అందరు చేసుకోవచ్చు సింపుల్గా, పెద్ద హడావిడి లేకుండా, పెద్దగా కష్టపడకుండా తొందరగా అయిపోతుంది అన్నట్టు. మీరందరూ ఏం కర్రీ వండారు ఫ్రెండ్స్? ఏం వండారో నాకు కామెంట్ చేయండి. టమాటా అయితే మగ్గిందండి. ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి. మీకు ఎంత సరిపోతుందో అంత కారం అయితే వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఒక్కొక్క 10 నిమిషాలు మగ్గనియ్యాలి. ఇప్పుడు ఒక్కసారి మంచిగా కలుపుకొని ఇంకొక 5 నిమిషాలు దీన్ని మంచిగా మగ్గనియ్యాలండి. కూర అయితే అయిపోవడానికి వచ్చిందండి, మంచిగా మగ్గింది. ఇట్లా వస్తే చాలండి. ఇప్పుడు రెండు గుడ్లు పోసుకోవాలి. నేనైతే రెండే వేస్తున్నా, మీ ఇష్టం, మీరైతే ఎన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు కూరని కలపకుండా మంచిగా కదిలీయకుండా మంచిగా మెల్లగా ఇట్నే మగ్గనియ్యాలి. కొంచెం కొంచెం గట్టి వర వరకు ఇట్నే ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకొని కలుపుకోవాలి. సింపుల్గా చేసుకునే కోడిగుడ్డు టమాటా ఎగ్ కర్రీ రెడీ. మీరు కూడా ఇట్లాగే చేసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.